అది గంగవరం మండలం గుండుగల్లు గ్రామం. నిన్న రాత్రి గంగమ్మ సిరుసు జరిగింది.
ఈరోజు మార్నింగ్
మార్నింగ్ ఈరోజు మార్నింగ్ అమ్మవారి ప్రతిష్ఠ చేశారు. అక్కడ సాంప్రదాయం బద్ధంగా మా దీపాలు కూడా వెళ్ళాలి. కానీ వాళ్ళు మా సర్పంచ్ వండుకొని మీ దీపాలు వద్దు, రావద్దండ అని చెప్పినారు.
మా క్యాస్ట్ ప్రకారం
అందుకు ప్రశ్నించడానికి అక్కడ కొంచెం ఆర్గ్యుమెంట్ జరిగింది. మళ్ళీ ఇంటికి వచ్చేసినాక మా ఫ్రెండ్స్ ఇద్దరు ఒంటరిగా దొరికినప్పుడు షాప్కి వెళ్ళింటే ఒకరికి వాళ్ళిద్దరి మీద దాడి చేశారు.
షాప్కి వెళ్ళారు, వాళ్ళపైన దాడి చేశారు,
ఒక అబ్బాయికి అయితే సర్పంచ్ వండుకొని కత్తితో మెడక మీద వేసేపోయి ఫ్రెండ్ లాగేపాటికి అబ్బాయికి హెడ్ పడిపోయింది.
కత్తితో దాడి చేశారు, హెడ్ పైన పడింది.
ఇంకో అబ్బాయి బన్నీకి ఇంత ఇంత రాడుతో కత్తితో ఎత్తుకొని వీపు మీద కొట్టేసినారు, బ్యాక్ మీద కొట్టినారు.
ఆ అబ్బాయికి బ్యాక్ పెయిన్ అయిపోయింది.
ఇట్
ఇలాంటి
గుళ్ళే కూడా రానిరు. ఆఖరికి ఆరది దేవుడు ఇస్తా ఉంటే, ఐవోరు ఇస్తా ఉంటే కూడా మమ్మల్ని ముందరికి రానిరు.
ముట్టుకొని
ఈ సిరిసు మెరువునైన నిన్న ఆర్ఎం గుడికి దీపాలు మోసినప్పుడు మా మా ఊర్లో ఒక విఆర్ఓ ఉన్నాడు.
గుడి దగ్గరికి వెళ్తే
ఆయన పేరేమి, ఆయన వండుకొని ఎగతాళిగా అంటరాని వాళ్ళని చీ కొంచెం చీప్గా మాట్లాడినాడు.
పిల్లల పేరు
ఈ ఇదే మమ్మల్ని అసలు గుళ్ళేకి రాని, అసలు ఏమి ఒక చీప్ ఒక బిచ్చగాని చూసినట్టు మమ్మల్ని చూస్తారు.
చీప్గా మాట్లాడమే కాకుండా
ఇదే మా ఫ్రెండ్ కానీ రాకన్నా ఉండింటే, అనిల్ని తోయకన్నా ఉండింటే వన్ తలకాయ నరికి అడ్డంగా వెళ్ళిపోయిను. వాళ్ళు మా మీద దాడి చేసే కాదు, చంపడానికైనా రెడీగా ఉండరు వాళ్ళు.
ఇదే విషయం.
ఇదే విషయం పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు మా ఊరు సర్పంచి రమణన్న, జయంతప్ప, జయసింహ, రంజిత్, మణి, ఎం ములబాగల మణి, మళ్ళీ ఇంకెవరు, దినేష్, అక్కడ బలిజ సంఘంలో ఉన్న యూత్ మొత్తం మా మీద దాడి చేసినారు.
దినేష్.